మీ కలలన్నీ సాకారమైన చోట తెల్లాపూర్లో వజ్రా వెస్ట్ సిటీ. ORR exit 2కి 2, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి 10 నిమిషాల దూరంలో, 17 ఎకరాల్లో 78% ఓపెన్ స్పేస్, 38 ఫ్లోర్లు, 6 టవర్లు, 2.5, 3, 4 bedroom flats, కావలసినంత greenery, mega club house, roof top pool, complete family life కోసం మీ ఫ్లాట్ ఈ రోజే బుక్ చేయండి. Contact number 9589587379. Vajra for better living. Sir, కేంద్ర బడ్జెట్ ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టబోతోంది కదా, మరి అసలు ఇది అవసరం అంటారా? ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అసలు బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది ఎందుకంటారు? ఎందుకంటే ఎవ్రీడే ఎక్స్పెండిచర్స్ పెరిగిపోతూ ఉన్నాయి, ప్రణాళికేతర వ్యయాలు మనం జరుగుతూ ఉన్నాయి. అలాంటప్పుడు మధ్య మధ్యలో ప్రభుత్వాలు వాళ్ళకి ఇష్టం వచ్చినవి కూడా ప్రకటించేస్తూ ఉన్నాయి. మరి అలాంటప్పుడు బడ్జెట్ అవసరం ఉంది అంటారా?
ఫిబ్రవరి 1న బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఒకప్పట్లాగా బడ్జెట్ ప్రాశస్త్యము ఇప్పుడు లేదు, అది నిజమది. ఎందుకు లేదు అంటే, ఇప్పుడు ఒకప్పుడు బడ్జెట్ అంటే పన్నులు పెరుగుతాయా తగ్గుతాయా, అది ప్రజల అది వివిధ రకాల వస్తువుల మీద ధరలు ఎలా పెరుగుతాయి ఎలా తగ్గుతాయి అనేది ఉండేది. ఇప్పుడు చాలా కాలంగా మీకు ముందు పెట్రోలియం ధరల్ని బడ్జెట్తో డీలింగ్ చేశారు. దాన్ని మార్కెట్ డ్రివెన్ అని చెప్పి ఎప్పటికప్పుడు 15 రోజులకోసారి ప్రపంచ చమురు ధరల్లో వచ్చిన మార్పుల ఆధారంగా సవరిస్తున్నామని చెప్తున్నారు. సో ఈవెన్ పన్నులు విధించినప్పుడు కూడా అది బడ్జెట్తో సంబంధం లేకుండా విధిస్తున్నారు, ఎందుకంటే ప్రజల దృష్టి దానిపైన పడకుండా. ఆ తర్వాత జిఎస్టీ వచ్చింది. జిఎస్టీలో స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ, మీకు రెండు జిఎస్టీలు కూడా అందులో కలిసిపోతాయి. సో దానివల్ల ఏమవుతుంది అంటే మీకు రాష్ట్ర బడ్జెట్లో విధించేటువంటి పన్నులు ఏ బడ్జెట్లో ఉండవు, కేంద్ర ప్రభుత్వం విధించే పన్నులు కూడా బడ్జెట్లో ఉండవు. ఇవి బడ్జెట్ బయట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి జిఎస్టీ మండలిగా ఏర్పాటు అవుతారు. ఆ జిఎస్టీ మండలిలో నిర్ణయిస్తారు బడ్జెట్, సో ఈ జిఎస్టీ ఎంత ఉండాలి అని. సో అందువల్ల మీకు పీరియాడిక్గా ఫైనాన్స్ మినిస్టర్ ఆధ్వర్యంలో రాష్ట్రాల ఆర్థిక మంత్రులతో కూడిన జిఎస్టీ మండలి సమావేశమవుతుంది. ఆ మండలిలోనే డిసిషన్స్ మారిపోతుంటాయి. ఇప్పుడు ఇటీవల ఒక జిఎస్టీలో 5%, 12%, 18% ఉంటే 12% స్లాబ్ను తొలగించేశారు. సో అలా ఆ నిర్ణయాలు అనేది భారీ నిర్ణయాలు. అది 5% కన్నా మార్చారు, 18% కన్నా మార్చారు. ఈ భారీ నిర్ణయం బడ్జెట్తో సంబంధం లేకుండా జరిగింది కదా. ఆ మధ్య జిఎస్టీ ఉత్సవాలని చెప్పి కూడా జరిపారు కదా. సో అందువల్ల మొదటిగా ట్యాక్సెస్ అనేది వాళ్ళ బడ్జెట్ ద్వారానే విధించడం లేదు, బడ్జెట్తో సంబంధం లేకుండా మారిపోయింది. ఇది మొదటి సమస్య. రెండవ సమస్య ఏంటంటే ప్రభుత్వాలు ఒకప్పట్లాగా ఫిస్కల్ డిసిప్లిన్ అంటే ద్రవ్య క్రమశిక్షణ పాటించడం లేదు. అంటే ఫిస్కల్ డిసిప్లిన్ పాటించకపోవడం వరకు ఏమవుతుంది అంటే బడ్జెట్లో నీవు చెప్పేదానికి చేసేదానికి సంబంధం ఉండలేదు. ఇప్పుడు తెలంగాణలో లాస్ట్ 5 ఇయర్స్లో 20% డిఫరెన్స్. అంటే యాక్చువల్గా బడ్జెట్లో చెప్పిన దాంట్లో ఖర్చు చేసే బడ్జెట్లో 100 రూపాయలు ఖర్చు చేస్తామంటే 80 రూపాయలు ఖర్చు చేస్తున్నారు. సో ఏం చేస్తున్నారు, బడ్జెట్లో ఎక్స్పెండిచర్ ఏమో సప్రెస్ చేసి చూపెడుతున్నారు, రెవెన్యూస్ ఏమో ఇన్ఫ్లేట్ చేసి చూపెడుతున్నారు. కారణం బడ్జెట్ నెంబర్స్ కనిపించడానికి. ఎందుకంటే ఇది ఒక పబ్లిక్ రిలేషన్స్ ఎక్సర్సైజ్గా మారిపోయింది ప్రజల్లో రాజకీయ ప్రచారానికి. అందువల్ల బడ్జెట్ శాంక్టిటీ లేకుండా పోతుంది. ఈవెన్ తర్వాత మీకు సప్లిమెంటరీ డిమాండ్స్ అని తీసుకొచ్చి అటు ఇటు మార్పులు కూడా చేస్తున్నారు. ఇది రెండవది. మూడవది ఏంటంటే బడ్జెట్ ఏతర కార్యక్రమాలు చేస్తున్నారు. ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అంటారు. అంటే బడ్జెట్లో రిఫ్లెక్ట్ కాకుండా వివిధ కార్పొరేషన్లు పెట్టి ఆ కార్పొరేషన్ల పేరిట రుణాలు తేవడము మొదలవుతుంది. దీనివల్ల వీటిని ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అంటారు. సో ఇది మూడవ డైమెన్షన్. నాలుగో డైమెన్షన్, బడ్జెట్ పైన పార్లమెంట్లో సీరియస్గా చర్చ జరగడం లేదు. మీకు గత పార్లమెంట్ సమావేశాలను అయితే బడ్జెట్లను కేవలం ఒక గంట కూడా చర్చించకుండా ఆమోదించిన సందర్భాలు ఉన్నాయి. నార్మల్గా అయితే బడ్జెట్ను సంపూర్ణంగా స్క్రూటినైజ్ చేయాలి, సంపూర్ణంగా స్క్రూటినైజ్ చేసి చేయాలి, అది చేయడం లేదు. ఐదవది ఏంటంటే బోల్డ్ డిసిషన్స్ ప్రభుత్వాలు తీసుకోవడం లేదు. అంటే పెద్ద ఎత్తున ఇప్పుడు వెల్త్ ట్యాక్స్ వేయడము, లేదంటే సూపర్ రిచ్ ట్యాక్స్ వేయడము, అంటే రెవెన్యూ మొబిలైజేషన్లో బోల్డ్నెస్, ధైర్య సాహసాలు చూపెట్టడము, లేదా ఖర్చుల్లో ఏదైనా ధైర్య సాహసాలు చూపెట్టడం, ఇంక్రిమెంటలిజం అనేది పెరిగిపోయింది బడ్జెట్లో. అంటే లాస్ట్ ఇయర్ కేటాయింపులకు అటు ఇటు కాస్త ప్లస్లు మైనస్లు చేసి మీకు బడ్జెట్ రూపొందిస్తున్నారు. సో బడ్జెట్లో ఇన్నోవేషన్ లేదు, కొత్తదనం లేదు, జీరో బడ్జెట్ లేదు. అంటే జీరో బడ్జెట్ అంటే ఈరోజు బడ్జెట్, ఈ ఇయర్ బడ్జెట్ను ఫ్రెష్గా చూడడం. అలా కాకుండా లాస్ట్ ఇయర్ ఫిగర్స్ ముందు పెట్టుకుని కాస్త ఎక్కువ తక్కువలు చేసుకుంటూ పోతున్నారు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు అసలు బడ్జెట్లో క్రియేటివిటీ అనేది లేకుండా పోతుంది. సో ఫ్రెష్నెస్ అనేది లేకుండా పోతుంది. తర్వాత ప్రభుత్వాలు పార్లమెంట్కి అకౌంటబుల్ కూడా ఉండడం లేదు. బడ్జెట్ పైన ఫైనాన్షియల్ అకౌంటబిలిటీ కూడా ఉండడం లేదు. అందువల్ల మీకు బడ్జెట్ ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టినా దానికి ఉండే పవిత్రత కాస్త అదృశ్యమైపోయింది.